మనది వ్యవసాయ ప్రధాన దేశం. ఇప్పటికీ మన దేశంలో దాదాపు 70% మంది వ్యవసాయం మీద జీవిస్తున్నారు. అలాంటి వ్యవసాయ రంగం ఈరోజు సంక్షోభంలో ఉంది. ఎందుకంటే పంటలకు కనీస మద్దతు ధర ఇవ్వాలని డాక్టర్ స్వామినాథన్ కమిషన్ రిపోర్ట్ ఇచ్చి దాదాపు 10 సంవత్సరాలు గడిచిపోయినప్పటికి కూడా ఇంతవరకు కేంద్ర ప్రభుత్వం కనీస మద్దతు ధర విషయమై ఒక చట్టం అనేది చేయలేదు. కేంద్రం నిర్ణయిస్తున్నటువంటి మద్దతు ధర కూడా మామూలుగా మార్కెట్లో వ్యాపారస్తులు ఇస్తున్న దానికంటే కూడా తక్కువ ఉంది. అలాంటప్పుడు రైతులకు గిట్టుబాటు ధర ఎలా దొరుకుతుంది? ఎరువుల ధరలు పెరిగిపోయాయి, విత్తనాల ధరలు పెరిగిపోయినాయి, కూలీల ఖర్చులు పెరిగిపోయినాయి, ట్రాక్టర్ యొక్క కిరాయి కూడా పెరిగిపోయింది. అన్ని రకాల వ్యవసాయ ఖర్చులు పెరిగిపోయినటువంటి ఈ పరిస్థితుల్లో ఇప్పుడు అన్ని రకాల ఖర్చులు పెరిగిపోయినాయి, విత్తనాల ధరలు పెరిగిపోయినాయి, ఎరువుల ధరలు పెరిగిపోయినాయి, పురుగుల మందుల ధరలు పెరిగిపోయినాయి, ట్రాక్టరు యొక్క ఖర్చులు, కూలీల ఖర్చులు అన్నీ పెరిగిపోయి వ్యవసాయ ఖర్చులు మోపెడు అయిపోయినాయి. ఇలాంటి పరిస్థితుల్లో రైతులు అంటే రుణ సహాయం లేకుండా అనేక రకాల ఇబ్బందులు పడుతున్నారు. ఇటు కేంద్రము అండ్ రాష్ట్రాలు కూడా మేము రకరకాల ఇన్సూరెన్స్ పాలసీలు తెచ్చినామని చెప్పేసి చెప్తున్నారు. కానీ అది కింది వరకు వచ్చేసరికి రైతుకు వాళ్ళు ఇస్తున్నటువంటి ఇన్సూరెన్స్ పాలసీల వల్ల ఏ లాభం కూడా కలుగుతలేదు. రకరకాల కండిషన్స్ వాళ్ళు పెట్టడం వల్ల ప్రాక్టికల్గా అది రైతులకు ఎలాంటి లాభం జరుగుతలేదు. అందుకని చెప్పేసి ఫస్ట్ మేము ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే, మొన్న ఏదైతే వర్షాలకు తడిసినటువంటి ధాన్యం ఉందో దాన్ని కొంటామని ప్రభుత్వం కూడా డిక్లేర్ చేసింది. దాన్ని కొంచెం వేగవంతం చేసి అన్ని మార్కెట్లలో వీలైనంత తొందరగా ఆ తడిసినటువంటి ధాన్యాన్ని కొనుక్కోవడము, అదేవిధంగా దాన్ని ఎండబెట్టడము, దానికి ఎటువంటి మిగతా ధాన్యం కూడా ఎక్కడెక్కడ గ్రామాలలో ఉందో ఇంకో చోట ఉందో దానికి కూడా తగినటువంటి ఒక గిడ్డంగి సౌకర్యాలు ఏర్పాటు చేస్తే బాగుంటుందని చెప్పేసి కోరుతా ఉన్నాం. రెండవ విషయము, రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్న విజ్ఞప్తి ఏంటంటే, ఈ పంటల బీమా పథకం గురించి ఇన్సూరెన్స్ కంపెనీలతోటి మాట్లాడి కేంద్రం ఏదైనా గైడ్ లైన్స్ ఇస్తే వాటిని కూడా చూసుకొని వీళ్ళు స్వయంగా రాష్ట్ర ప్రభుత్వము ప్రతి రైతుకు, ప్రతి ఎకరానికి, ప్రతి పంటకు ఇన్సూరెన్స్ అమౌంట్ వాళ్ళు కట్టాలా, రాష్ట్ర ప్రభుత్వం కట్టాలి.
రాష్ట్ర ప్రభుత్వం కట్టి కండిషన్స్ కూడా ఎట్లా ఉండాలంటే ఎట్టి పరిస్థితుల్లోనూ రైతుకు నష్టపరిహారం వచ్చేటట్లు ఉండాలి. అది రకరకాల పురుగుల వల్ల, అంటే పురుగు పట్టి పంటలు చెడిపోయినా, అకాల వర్షాల వల్ల పంటలు చెడిపోయినా, లేకపోతే మరొక వరదలు వచ్చి పంటలు చెడిపోయినా, ఏ కారణం చేత కూడా పంటలు చెడిపోయినా కూడా దానికి నష్టపరిహారం రైతుకు వచ్చేటట్లు ఇన్సూరెన్స్ పాలసీలు ఆ విధంగా చేయించాలా. చేయించి అవి ఇంప్లిమెంటేషన్ చేసే బాధ్యత కూడా అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఏదైనా పెట్టి ఈ అగ్రికల్చర్ ఆఫీసర్సు అది ఆ పాలసీ గురించి వాళ్ళే రైతుకు ఆ యొక్క బెనిఫిట్ అందేటట్లు చూడాలి. ఇప్పుడు రైతులు అప్పులు తీసుకున్నప్పుడు కానీ, లేదా రైతులకు అయితే రైతు బంధు ఇస్తున్నటువంటి టైంలో కానీ, లేదా రైతులు పంటలు అమ్ముకునే టైంలో కానీ ఆ ఇన్సూరెన్స్ డబ్బులు ప్రభుత్వం వాపస్ తీసుకోవచ్చు రైతుల దగ్గరికి, ఇబ్బంది ఏం లేదు. కానీ రైతులు స్వయంగా కట్టుకోవాలంటే చాలామంది రైతులకు ఎలా కట్టాలో తెలియదు, ఎట్లనో తెలియదు. ఆ ప్రాసెస్ వాళ్ళకి తెలియకపోవడం వల్ల చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే రైతుల తరఫున ఇన్సూరెన్స్ పాలసీలు కట్టేసి రైతుల దగ్గర నుంచి తగ్గ రీతిన మన ఆ టైంకు వసూలు చేసుకుంటే మనకేమి ఇబ్బంది ఏమి ఉండదు అన్నట్లు. సో ప్రస్తుతానికి ఈ చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకోవాలని చెప్పేసి కోరుతున్నాం. మరొక విజ్ఞప్తి మొత్తం ఇటు రైతాంగానికి, చాలామంది కుల వృత్తులు, చేతి వృత్తులు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళకు ఒక విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవద్దు, లేదా ఆర్థిక ఇబ్బందుల వల్ల ఏ వ్యక్తి కూడా ఆత్మహత్య చేసుకోవద్దు అను. ఎందుకంటే కష్టాలు వస్తాయి, కష్టాలు పోతాయి. తలనొప్పి వస్తుంది, తలనొప్పి తగ్గిపోతుంది, కడుపు నొప్పి వస్తుంది, కడుపు నొప్పి తగ్గిపోతుంది. అట్లా ఈ ఇబ్బందులు, కష్టాలు, బాధలు అనేది ఎల్లకాలం ఉండేటివి కావు, అవి తాత్కాలికమే. తాత్కాలిక ఆవేశపడి అది ప్రాణం తీసుకుంటే మొత్తం అది కుటుంబానికి భారం అయిపోతుంది, పిల్లలు అనాథలు అవుతారు, ముసలి తల్లిదండ్రులు అనాథలు అవుతారు. కాబట్టి ఏ రైతు కూడా ఆత్మహత్య చేసుకోవద్దని చెప్పేసి కోరుతా ఉన్నాము. అట్లా వాళ్ళకి ఏమైనా ఇబ్బందులు ఉంటే మా తెలంగాణ రైతు సంక్షేమ సమితిని కాంటాక్ట్ చేస్తే వాళ్ళకు ఈ బ్యాంకు రుణ సాయం కానీ, లేదా అప్పుల నుంచి వాళ్ళకు ఎట్లా విముక్తి కలుగుతుందో అలాంటి ఒక సలహాలు కానీ తప్పనిసరి ఇవ్వడం జరుగుతుంది. లేదా ప్రభుత్వం నుంచి వాళ్ళకి ఏదైనా సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటే అందించేటువంటి ప్రయత్నం కూడా చేస్తాము. కొంతమేరకు ఒకరిద్దరు రైతులకు మా తెలంగాణ రైతు సంక్షేమ సమితి తరఫు నుంచి కూడా ఏదైనా సాయం చేయడానికి అవకాశం ఉంటే అది కూడా మేము చేస్తామని చెప్పేసి మీ అందరికి కూడా చెప్పడం జరుగుతుంది.